శుభ సాయంకాలం. నా 56వ జన్మదిన ఉత్సవానికి ఇచ్చేసిన బీర్షీడ్గూడెం గ్రామస్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు. నేను హైదరాబాద్కి 25 సంవత్సరాలు వచ్చి మన గ్రామాన్ని మర్చిపోయిన సందర్భంలో కరోనా వచ్చి మన ఊరికి మళ్ళీ వచ్చే పరిస్థితి తీసుకొచ్చింది. ఆ తర్వాత మన ఊరికి వచ్చిన తర్వాత మన ఊరి పరిస్థితి నేను 25 ఏళ్ళ కింద వచ్చినప్పుడు ఎట్లున్నదో మళ్ళీ అదే ఉండే పరిస్థితి ఉన్నప్పుడు మన ఊరికి మనం ఏమైనా చేయాలి అనే కార్యక్రమం ఆంజనేయ స్వామి గుడి ద్వారా, దానికంటే ముందు కెనాల్ నీళ్లు మన చెరువులోనికి వచ్చే కార్యక్రమం చేసి ఈ విధంగానే అనేక కార్యక్రమాలు చేయాలనే తలంపుతోటి VDC village development కమిటీని ఏర్పాటు చేసి ఒక్కొక్కరిగా ఈ విధంగా గ్యాదర్ కూడా కాక ఇవాళ విలేజ్లో చూస్తే ఒక్క కేక్ కట్ చేస్తారు అనుకున్నప్పుడు పదుల కేకులు వచ్చినాయి, అనేక మంది వచ్చిండ్రు. అంటే VDC village development committee అంటే ఒక కమిటీ కాదు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ అనే విధంగా ఇవాళ మనం ఆ చైతన్యం వచ్చింది. దీని శ్రమ కారణం మనందరం మన ఊరిని డెవలప్ చేసుకోవాలని అనే ఆలోచన. మనం ఎక్కడున్నా సరే మనం కన్న తల్లిని ఉన్న ఊరుని డెవలప్ చేసుకోవాలనే ఆలోచనతోటి ఏకమైన ఈ సమూహం ఈ ఎక్కడో ఉండేవాళ్ళం, అదే మన ఊర్లో కూడా ఈ చైతన్యం వచ్చింది. కాబట్టి రాబోయే ఎలక్షన్లలో ఇదే చైతన్యంతో ఏకగ్రీవంగా మనం సర్పంచ్ని చేసుకొని నెక్స్ట్ మన ఊరిని దేశంలోనే ఇప్పుడు గంగదేవిపల్లి అనే లాంటి ఊరు లాగానే మన ఊరిని కూడా నేషనల్ వైజ్గా గుర్తింపు పొందే విధంగా డెవలప్ చేసుకొని ఆర్థికంగా, సాంఘికంగా, మానసికంగా, భౌతికంగా అన్ని రంగాలలో మనం డెవలప్ చేసుకోవడానికి మనం ఏకమై ఉన్నాం. కాబట్టి ఇదే కట్టుబడి ఇదే ఐక్యత మనం ఉంటే మనం అభివృద్ధి సాధించగలం అనేది మరొకసారి ప్రూవ్ చేసుకున్నాం. కాబట్టి ఈ బర్త్డే అనేది హైదరాబాద్లో చేసుకున్నాం. నెక్స్ట్ బర్త్డే అనేది మనము గ్రామ పంచాయతీలో చేసుకొని ఏం సాధించాము ఆ రోజు ఒక కొత్త కార్యక్రమం ద్వారా మళ్ళీ బర్త్డే చేసుకుంటాం. ఇంకోటి VDC malls అనేది చేసి మన ఊరు బియ్యం చెన్నైలో ఉండే వాళ్ళు తినాలి, ఇక్కడ ఉండే వాళ్ళు తినాలి.
सबको बजा दिया।
కాబట్టి ఇక్కడ ఉండే సరుకులు మన ఊరు వారికి కూడా అందే విధంగా అలాంటి మన ట్రాన్స్పోర్టేషన్ బ్రదర్స్ కూడా ఉన్నారు. ఇలాంటి వాటిని ఉపయోగించుకొని మన ఊరికి మనకు సత్సంబంధాలు పెంచుకునే విధంగా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ విధంగా చేసుకుంటూ మన సంబంధాలు పెంపొందించుకోవడానికి ఈ బర్త్డే వేదిక అయిందనే విషయాన్ని సంతోషిస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా చెన్నైలో ఇక్కడ నేనున్నా, ఇప్పుడు అందరు వచ్చేసిండ్రు. చెన్నైలో నేను లేను. చెన్నైలో రాత్రి ఒక బ్యానర్ కట్టి ఇవాళ బ్యానర్ దగ్గర కేక్ కట్ చేసి వాళ్ళు బర్త్డే చేసుకున్నారు. చాలా సంతోషమైన విషయం. ఒక్కసారి పోయి వచ్చినాం అక్కడ మన బ్రదర్స్ అందరు కూడా ఈ ఐక్యతతోనే అక్కడ చేసుకున్నారు. ఇంకోటి విలేజ్ నుంచి వస్తుంటే కూడా ఏం జరిగింది, అందరూ అయిపోయింది, ఇక్కడ మీరు నా కోసం వెయిట్ చేస్తున్నారని 3 o'clock రావాల్సిన వాడిని 5 o'clock వచ్చిన. 5 o'clock వచ్చినప్పుడు తొర్రూరుకు వచ్చేసరికి మన కాంగ్రెస్ బ్రదర్స్ అందరూ, కాంగ్రెస్ టీం అంతా కూడా మన విలేజ్లో బర్త్డే చేసుకోవాలి సార్, మీరు ఎక్కడున్నారంటే ఇప్పుడు హైదరాబాద్లో మన బ్రదర్స్ అంతా వెయిట్ చేస్తున్నారు, నేను తొందరగా వెళ్ళాలి అన్నప్పుడు, లేదు మీరు గ్రామానికి వస్తారా, మేమే తొర్రూరుకు వచ్చి బర్త్డే చేసుకోవాలన్నా అని పిలిచిన క్రమంలో రిక్వెస్ట్ చేసి చెన్నై వాళ్ళు చేసుకున్న లాగానే చేయండి అంటే వాళ్ళు చెన్నై వాళ్ళు దూరంలో ఉన్నారు, మీరు ఊళ్ళో ఉండి మేము చేసుకోకపోవడం కరెక్ట్ కాదు, మీరు రావాలన్నప్పుడు వాళ్ళు రిక్వెస్ట్ చేసి చేసుకోమన్నందుకు మన ఊరు కాంగ్రెస్ కమిటీ మొత్తం కూడా గ్రామ కాంగ్రెస్ కమిటీ సభ్యులంతా కూడా నేను డ్రైవింగ్లో ఉన్న వీడియో కాల్ ద్వారా బర్త్డే చేసుకున్నారు. ఇది చైతన్యం అంటే. ఈ చైతన్యం ద్వారా ఖచ్చితంగా మన ఊరిని అత్యున్నత గ్రామంగా, నేషనల్ వైజ్ జాతీయ అవార్డు పొందే గ్రామంగా మనం చేసుకోబోతున్నాం. ఇదే ఐక్యతతోటి అది సాధించుకుంటాం. ధన్యవాదాలు.
శేఖరన్న నాయకత్వం, శేఖరన్న నాయకత్వం.